స్వాగతం my channel. ఈరోజు మనం జలుబు తగ్గించే సులభమైన చిట్కాలను మనం తెలుసుకుందాం. జలుబు అనేది చాలా సాధారణమైన సమస్య. వాతావరణం మారినప్పుడు, వర్షాలు పడినప్పుడు లేదా చల్లని గాలిలో ఎక్కువ సేపు గడిపినప్పుడు ఇది వస్తుంది. సాధారణంగా ఇది పెద్దగా ప్రమాదకరం కాదు, కానీ శరీరాన్ని బలహీనపరుస్తుంది. ముక్కు కారటం, గొంతు మంట, తలనొప్పి, దగ్గు, అలసట ఇవన్నీ కలిపి మన రోజువారీ పనుల్లో ఆటంకం కలిగిస్తాయి. జలుబు తగ్గించుకోవడానికి చాలామందికి మందులు తాగడం అలవాటు, కానీ మన ఇంటి దగ్గరే కొన్ని సహజమైన సులభమైన చిట్కాలు ఉంటాయి. అవి కేవలం లక్షణాలను తగ్గించడమే కాదు, శరీరానికి ఉపశమనం కలిగిస్తాయి. ఇప్పుడు అలాంటివి ముఖ్యమైన వాటి గురించి తెలుసుకుందాం. ఒకటి, ఆవిరి పట్టడం, ఆవిరి పీల్చడం. జలుబు ఉన్నప్పుడు ముక్కు బ్లాక్ అవుతుంది, శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఈ సమయంలో ఆవిరి పీల్చడం చాలా మంచి ఫలితం. ఎలా చేయాలి అనేది, ఒక పెద్ద పాత్రలో నీరు మరిగించి అందులో కొంచెం పుదీనా ఆకులు లేదా యూకాలిప్టస్ ప్లస్ ఆయిల్ వేసుకుంటే ఇంకా మంచిది, లేకపోతే జెండుబా వేసినా వేసుకోవచ్చు. ఆవిరి వస్తున్న నీళ్ళ దగ్గర ముఖం వంచి తల మీద తువాలు కప్పుకొని ఆవిరిని మెల్లగా పీల్చాలి. ఇలా కనీసం 10 నిమిషాలు ఇలా చేసినట్లయితే ఉపశమనం కలుగుతుంది. ముక్కులో జామైన కఫం పోతుంది, శ్వాస సులభంగా తీసుకోవచ్చు, గొంతు నొప్పి తగ్గుతుంది, శరీరానికి తేలిగ్గా అనిపిస్తుంది. ఇక ఇంట్లోనే వాడగల పదార్థాలు పుదీనా ఆకులు, తులసి ఆకులు, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇక రెండవది తేనె, అల్లం, మిరియాల మిశ్రమం. జలుబు సమయంలో గొంతు మంట, దగ్గు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. వీటిని తగ్గించడానికి ఇంట్లోనే దొరికే తేనె, అల్లం, మిరియాలు అద్భుతమైన ఔషధం లాంటివి. ఎలా తయారు చేయాలి? అల్లంను మెత్తగా నూరి ఒక స్పూన్ రసం చేయాలి. అందులో ఒక స్పూన్ తేనె కలపాలి. పైగా కొద్దిగా నల్ల మిరియాల పొడి వేసి కలిపి తినాలి. ఎప్పుడు తీసుకోవాలి అంటే రోజుకి 2 సార్లు ఉదయం, రాత్రి పడుకునే ముందు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుందని. ఇంకా ప్రయోజనాలు ఇవి: గొంతులోని మంట తగ్గుతుంది, దగ్గు, శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. తేనె శరీరానికి శక్తినిస్తుంది, మిరియాలు శరీరానికి వేడి ఇస్తాయి, కఫం బయటికి రావడంలో సహాయపడుతుంది. అల్లం సహజమైన యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఇక ఇందులో అయితే మూడోది తులసి, పసుపు, వెచ్చని పాలు. జలుబు తగ్గించడంలో తులసి మరియు పసుపు రెండు అద్భుతమైన సహజ ఔషధాలు. ఎలా తయారు చేసుకోవాలంటే, ఒక గ్లాసు పాలను మరిగించాలి. అందులో 4-5 తులసి ఆకులు వేసి మరిగించాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు కలపాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. వీటి ప్రయోజనాలు: శరీరానికి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, గొంతు నొప్పి తగ్గుతుంది, పసుపు శరీరంలో వాపులను తగ్గిస్తుంది, తులసి శ్వాసకోశ సమస్యలకు సహజ ఔషధం. రాత్రి పడుకునే ముందు తాగే బాగా నిద్ర వస్తుంది, శరీరం విశ్రాంతి పొందుతుంది. ఇవి కాకుండా ఎక్కువగా నీళ్ళు తాగాలి, విశ్రాంతి ఎక్కువ తీసుకోవాలి. చల్లని పదార్థాలు, ఐస్ క్రీములు, ఫ్రిడ్జ్ వాటరు ఇవన్నీ వీటిని మనం తప్పించుకోవాలి.
ఈ వేడి సూపులు, కషాయాలు తాగడం శరీరానికి ఉపశమనం ఇస్తాయి. జలుబు సహజం అనేది సహజమైన వ్యాధి. సాధారణంగా 5-6 రోజుల్లో తగ్గిపోతుంది. కానీ ఈ సమయంలో ఇంట్లోనే చేసే చిన్న చిన్న సులభమైన చిట్కాలు శరీరానికి తక్షణ ఉపశమనం ఇస్తాయి. ఆవిరి పీల్చడం, తేనె, అల్లం, మిరియాల మిశ్రమం, తులసి, పసుపు, పాలు, ఈ మూడు చిట్కాలు ప్రతి ఇంట్లో సులభంగా చేయగలిగినవి. జలుబు వచ్చినప్పుడు మందుల కంటే ముందు ఈ సహజ చిట్కాలను ప్రయత్నించండి. ఇవి దుష్ప్రభావాలు లేకుండా శరీరానికి ఉపశమనం ఇస్తాయి. ఇలాంటి వీడియోస్ కోసం మీకు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.